రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీల సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తోందని, ప్రేమకు, కరుణకు, త్యాగానికి క్రిస్మస్ ప్రతీక అని తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అన్నారు. మంగళవారం తిరుపతి కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జిల్లా క్రిస్టియన్ ముస్లిం మైనారిటీ సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో క్రిస్మస్ హైటీ వేడుకలు నిర్వహించగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నానితో కలిసి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరవగా ట్రైనీ కలెక్టర్ సందీప్ రఘువంశీ, జిల్లా రెవెన్యూ అధికారి నరసింహులు, చర్చి పాస్టర్లు, పలువురు క్రైస్తవులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీల సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తోందని, ప్రీ క్రిస్మస్ వేడుకలకు హాజరైన అడ్వాన్స్గా అందరికీ ప్రజలకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు గత సంవత్సరం ప్రీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సంవత్సరం కూడా ప్రభుత్వం ప్రీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా జరపాలని తెలిపిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఈసారి కూడా జిల్లాలో ఉండే పాస్టర్లందరికీ గౌరవ వేతనం కూడా అందించడం జరిగిందని తెలిపారు. మైనారిటీ అసోసియేషన్ వారు చెప్పిన సమస్యలన్నీ పరిష్కరించే దిశగా కృషి చేస్తానని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలకు, మైనారిటీలకు అధిక ప్రాధాన్యతనిస్తుందని, వారి సమస్యలపై ప్రత్యేక దృష్టి పెడుతుందని తెలిపారు. బరేల్ గ్రౌండ్స్ ఉపాధి హామీ పథకం కింద ఒక డ్రైవ్గా గుర్తించి వాటిని అభివృద్ధి చేయడం జరిగిందని తెలిపారు. చాలా హరిజన గ్రామాల్లో సరైన రోడ్లు సదుపాయం, నీటి సదుపాయం లేదని నూట డెబ్బై ఐదు ఆదర్శ గ్రామాలను కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులతో అభివృద్ధి చేసే దిశగా ముందుకు వెళుతున్నామని తెలిపారు. ఎలాంటి తారతమ్యమూ లేకుండా కలిసిమెలిసి అందరూ ఉండాలని తెలిపారు. పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యూనివర్సిటీలో చదివే విద్యార్థులందరికీ అందజేయడం జరుగుతుందని తెలిపారు. జీసస్ క్రైస్ట్ జననం మరణం గురించి కూడా అర్థం పరమార్థం ఉందని, వారు నిలిచిన మార్గంలో ప్రతి ఒక్కరూ నడవాలని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం క్రిస్టియన్ మైనారిటీల సంక్షేమం కోసం అనేక పథకాలు అమలు చేస్తోందని, వాటిని ఉపయోగించుకుని ఆర్థికంగా అభివృద్ధి చెందాలన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పిల్లల చదువులకు ఉపకార వేతనాలు అందజేస్తున్నారని, వాటిని ఉపయోగించుకుని పిల్లలను బాగా చదివించుకోవాలన్నారు. ప్రజలందరికీ హ్యాపీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం కలెక్టర్ అందరితో కలిసి క్రిస్మస్ కేక్ను కట్ చేశారు.
ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికి కూడా ముందుగా అందరికి కూడా wish advanced happy and merry Christmas. So every year రాష్ట్ర ప్రభుత్వం మనకి లాస్ట్ ఇయర్ కూడా మనందరం ఇక్కడ కలిసాము. ప్రీ క్రిస్మస్ ఈవెంట్ని చాలా అందరి సమక్షంలో చాలా ఘనంగా జరుపుకున్నాము. ఈసారి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఈ ప్రీ ప్రీ క్రిస్మస్ ఈవెంట్ని పెద్ద ఎత్తున జరిపించాలని, దీనికి తోడు ఈసారి అదనపు ఇదేమంటే పాస్టర్స్ అందరికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే హానరోరియం అనౌన్స్ చేసిందో అందరికీ రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా ఎనిమిది వేల ఐదు వందల మంది పాస్టర్స్కి గాను ఈరోజు అందరికి కూడా హానరోరియం రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది.
అదేవిధంగా ఇందాక చాలామంది పాస్టర్స్ మాట్లాడారు, మనకి మైనారిటీ అసోసియేషన్స్ నుంచి కూడా మాట్లాడారు. ఏదైతే మీరు సమస్యలు కొన్ని చెప్పారో అవన్నీ కూడా నోట్ చేసుకోవడం జరిగింది. ఎప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం మైనారిటీస్కి అత్యంత ప్రాధాన్యత ఇస్తుంది. అది మీ అందరికీ తెలిసిందే. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాలకి, మైనారిటీలకి అధిక ప్రాధాన్యం ఇస్తారు. అన్నిట్లో కూడా రిప్రజెంటేషను, వాళ్ళ సమస్యలకి ప్రత్యేకమైనటువంటి చొరవ తీసుకొని జిల్లా యంత్రాంగానికి కూడా, జిల్లా కలెక్టర్లకు కూడా వాళ్ళని మొదటి ప్రయ మొదటి ప్రయారిటీగా పెట్టుకొని వాళ్ళ సమస్యలు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా పరిష్కారం చేయమని చెప్తా ఉన్నారు. మీరు ఏదైతే అడిగారో బరియల్ గ్రౌండ్స్, ఇవన్నీ చాలా చోట్ల ఇబ్బందులు ఉన్నాయో నాకు తెలుసు. కానీ ఒక డ్రైవ్ కింద పెట్టుకొని చాలా చోట్ల మనం బరియల్ గ్రౌండ్స్ ఆల్రెడీ గుర్తించడం జరిగింది. ఎక్కడైతే బరియల్ గ్రౌండ్స్ దారి సమస్యలు ఉన్నాయో వాటికి కూడా దారి వేయటం జరిగింది, సీసీ రోడ్లు. అదేవిధంగా బరియల్ గ్రౌండ్స్ ఎన్ఆర్జీఎస్ నిధులతో చాలా చోట్ల బరియల్ గ్రౌండ్స్ని కూడా మనం అభివృద్ధి చేయడం జరిగింది. అదేవిధంగా చాలా హరిజన వాళ్ళకి కానీ వీటన్నిటికి కూడా చాలా చోట్ల లో వాటర్ లేని పరిస్థితి, రోడ్ లేని పరిస్థితి. గడిచిన సంవత్సరం నుంచి సుమారు చూసుకుంటే మన జిల్లాలోనే నూట ఎనభై కోట్లు, నూట డెబ్బై నుంచి నూట ఎనభై కోట్లు ఎన్ఆర్జీఎస్ నిధులతో వీటిలో చాలా వరకు పనులు మన జిల్లాలో చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏ జిల్లాలో లేనట్టుగా మన జిల్లాలోనే సుమారుగా నూట డెబ్బై ఆదర్శ గ్రామ యోజనల్ని మనము హరిజన వాళ్ళన్నింటినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ నిధులతో మనం ఈరోజు అభివృద్ధి చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా మీరు గుర్తుంచుకోవాలి. ఎంత రాష్ట్ర ప్రభుత్వం ఎంత మేరకు ఎక్కడ ఎటువంటి ఇష్యూస్ రాకుండా అందరూ సామరస్యంగా కలిసి కలిసిమెలిసి ఉండాలనే ఉద్దేశంతో ఎక్కడ నాకు తెలిసి ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు కూడా అంటే ఆ విషయంలో వచ్చినట్టు కూడా మాకు దాఖలాలు లేవు. అయినప్పటికీ అక్కడక్కడ వస్తున్న ఒకటి రెండు సమస్యలను ఎప్పటికప్పుడు జిల్లా యంత్రాంగం అప్రమత్తమై అక్కడ కూడా ప్రజాప్రతినిధుల సపోర్టుతో అందరం కలిసి ఉండాలి, కలిసిమెలిసి ఉండాలి. అంతే తప్పిస్తే ఒకరిని ఎక్కువ ఒకరిని తక్కువగా చూసే అది ఎప్పుడు అడ్మినిస్ట్రేషన్లో ఉండదనేది కూడా మరొకసారి మీ అందరికి చెప్తున్నాం. దీనికి సంబంధించి ల్యాండ్ కూడా అడిగి ఉన్నారు. ఖచ్చితంగా గౌరవ శాసనసభ్యులు గారు కూడా క్రిస్టియన్ మైనారిటీస్కి ల్యాండ్ కూడా అడిగి ఉన్నారు. వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళ ప్రొవైడ్ ల్యాండ్ that is అంటే ఆల్రెడీ మీరు సర్వే నెంబర్తో సహా ఇచ్చారు కాబట్టి అవన్నీ కూడా మేము చూసి ఇవ్వడం జరుగుతుంది క్రిస్టియన్ మైనారిటీస్కి.
లాస్ట్ టైం అడిగారు, అది సంభవం చేయలేకపోయాం. ఈసారి ఖచ్చితంగా శాసనసభ్యులు గారు ఆల్రెడీ మాకు చెప్పున్నారు, ఎమ్మెల్యే గారు, ఖచ్చితంగా అది కూడా చేయటం జరుగుతుంది. ఇలా చూసుకున్నట్టయితే అదేవిధంగా హానరోరియం ఒక్కటే కాకుండా పోస్ట్ మెట్రిక్ స్కాలర్షిప్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలామంది యూనివర్సిటీ పిల్లలకి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేస్తున్న పిల్లలందరికీ కూడా అందిస్తుంది. అదేవిధంగా చాలా చర్చెస్ కూడా రిపేర్ కొంతమంది రిక్వెస్ట్ చేశారు. వాటిని కూడా proposals district minority welfare officer ద్వారా గవర్నమెంట్కి పంపించడం జరిగింది. దానికి కూడా నాకు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి అతి త్వరలోనే క్లియరెన్స్ కూడా రాబోతుందని సభాముఖంగా మీ అందరికీ చెప్తున్నాము. సో ఇట్లా చూసుకున్నట్టయితే ప్రభుత్వం మైనారిటీ సంక్షేమం కోసం పెద్ద ఎత్తున పా పాటుపడుతుంది అనేది కూడా మీరందరూ ఆలోచించుకోవాలి. అదేవిధంగా అందరం కూడా అందరం కూడా ఈ క్రిస్మస్ని సంతోషంగా ఇందాక ప్రేయర్ చెప్పారు, అదేవిధంగా మెసేజ్ కూడా ఇచ్చారు. యేసుక్రీస్తు ఏ అంటే ఎందుకు అసలు ఆయన జననం దగ్గర నుంచి ఆయన మరణం వరకు ప్రతిదీ ప్రతిదానికి ఒక అర్థం పరమార్థం ఉంది. ఆయన తదనంతరం కూడా ఎప్పుడు ఆయన మన సమక్షంలో ఉంటారు, ఎల్లవేళలు మనందరినీ కూడా మన చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటారు. అదంతా కూడా మెసేజ్ని మనం ఈ క్రిస్మస్ వేడుకల్లో మరొకసారి స్మరించుకుంటూ.
చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మైనారిటీల సంక్షేమానికి అధిక ప్రాధాన్యతనిస్తోందని తెలిపారు. జిల్లాలో ఉండే పాస్టర్లందరికీ కూడా గౌరవ వేతనం ఇవ్వడం జరుగుతోందని తెలిపారు. క్రైస్తవ సోదర సోదరీమణులందరూ కూడా వారి కుటుంబ సభ్యులతో కలిసి సంతోషంగా క్రిస్మస్ వేడుకలు జరుపుకోవాలని అందరికీ ప్రీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. పలువురు క్రైస్తవ పాస్టర్లు, ప్రతినిధులు తదితరులు మాట్లాడుతూ యేసుక్రీస్తు మానవునిగా జన్మించి ప్రపంచ మానవాళి శాంతి సంతోషాల కోసం వారు ఈ లోకానికి వచ్చారని తెలిపారు. కరుణ, ప్రేమను కలిగి అందరికీ పంచారని, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ప్రజల కోసం సిలువ మోసిన దైవాంశ సంభూతుడని తెలిపారు. అనంతరం అందరూ క్యాండిల్ లైట్ వెలిగించి తమ సంతోషం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణాధికారి, జిల్లా మైనారిటీ అధికారి చిన్నారెడ్డి, క్రైస్తవ సోదరులు సాల్మన్ రాజు, జాన్సన్, సాలమన్ రాజు, జయపాల్ తదితరులు పాల్గొన్నారు.
యాక్చువల్లీ ఈరోజు ఇప్పుడే చెప్పిన విధంగా ప్రతి సంవత్సరం మేము రూలింగ్ ఉన్నా రూలింగ్ లేకపోయినా సాల్మాన్ రాజు ఇంటికి పోయి కేక్ కట్ చేసి వాళ్ళ ఇంట్లో భోంచేసే అలవాటు రెండు వేల పద్దెనిమిది నుంచి. రేపు ఇరవై ఐదో తేదీ కూడా వాళ్ళ ఇంట్లో ఉంది మాకు. ఈరోజు ఇక్కడ ఉందంటే ఈరోజు మీరు ఆలోచించండి, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పార్టీల అతీతంగా, కులాల అతీతంగా మీకు ఇవ్వాల్సింది రెండు వందల నలభై ఒక్క మందికి పాస్టర్లకి ఈరోజు డబ్బులు కూడా ఇవ్వటం జరిగింది. ఏ రోజు చేయలే. ఇమా ఏ విధంగా ముస్లిం పెద్దలకి ఇమాం మౌజులకు జీతాలు ఇచ్చారో పాస్టర్లకు కూడా ఆ విధంగా రెండు వేల పదహారు నుంచి తెలుగుదేశం ప్రభుత్వమే ఇవ్వటం జరుగుతూ ఉంది. మీ అందరూ కూడా ఈరోజు గుండెపైన చేసుకుని నిద్రపోతూ ఉన్నారు. ఇక్కడ ఈ తిరుపతి జిల్లాలో కలెక్టర్ గారు కానీ, ఎస్పీ గారు కానీ, అధికార యంత్రాంగం కానీ కృషితో మన పిల్లల భవిష్యత్తు గంజాయి బారి నుంచి కాపాడుతూ ఉండేది కూడా ఈ ప్రభుత్వం మేజర్. ఇది మనం చూసుకోవాలి.
అదేవిధంగా గతంలో ప్రభుత్వంలో హౌసింగ్ స్కీమ్స్ కానీ ఈ ప్రభుత్వంలో హౌసింగ్ స్కీమ్స్ కానీ ఏ విధంగా కూడా ఒకసారి ఆలోచించండి. ఈరోజు ఇప్పుడే నాకు ఒక రిప్రజెంటేషన్ కూడా సల్మాన్ రాజు గారు ఇవ్వటం జరిగింది. ముప్పై సెంట్లు వచ్చి మనకి శ్మశాన వాటికి రూరల్లో ముప్పై సెంట్లు కమ్యూనిటీ హాల్ అని నేను ఇక్కడే కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. తిరుపతి రూరల్ మండలం కానీ ఆనుకొండ ఆర్సీపురం మండలం కానీ ఎక్కడైనా ఒక చోట మీకు హండ్రెడ్ పర్సెంట్ చేసి పెడతాను కూడా సభావం కూడా తెలియజేసుకుంటున్నా. ఇది ఇదే ఇది కాకుండా ఇక్కడ క్రైస్తవ సోదరులందరూ కూడా ఒకసారి ఆలోచించాలి. మనందరి కోసం కష్టపడుతున్న వ్యక్తి మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు. వీరు పార్టీల అతీతంగా అన్ని అందరికీ హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఎప్పుడు కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఉన్న డిఫరెన్స్ వేరే, ఈ డిఫరెన్స్ వేరే ఒకసారి చూసుకోండి. మేము ఎప్పుడు కానీ అన్ని మతాల్ని అందరిని ఒకే విధంగా గౌరవించేది ఇది, దయచేసి అర్థం చేసుకోవాలి. అదేవిధంగా ప్రతి ఒక్కరికి క్రైస్తవ సోదరులకి హ్యాపీ క్రిస్మస్. రేపు ఇరవై ఐదో తారీఖు ప్రతి ఒక్కరు కూడా పండుగ చేసుకోవాలి. పండుగ చేసుకుని సంతోష వాతావరణంలో మన కుటుంబంతో పాటు ఉండి ఎల్ మీరందరూ కూడా ఆరోగ్య క్షేమాలతో బాగుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన క్రైస్తవ సోదరులందరూ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. జై హింద్.
ఒక భద్రత భావం కలిగిన వారుగా ఈ హానరోరియం అయితేనేమి, మిగిలిన కార్యక్రమాలు అయితేనేమి, ఎక్కడ ఎటువంటి సంఘటన జరిగినా ముందుండి మనకి ఎటువంటి ప్రాబ్లం రాకుండా సాల్వ్ చేస్తూ వస్తున్నారు. అందులో ఆయా జిల్లాల కలెక్టర్లు కూడా మనకి అందరూ బాగా మంచిగా సహకరిస్తున్నారు. ప్రత్యేకంగా మన తిరుపతి జిల్లాలో సార్ పోయినసారి ఇదే హాల్లో మనం జరుపుకున్నాం. ఇప్పుడు కూడా మన కోసం ఎన్నో బాధ్యతలున్నా మన కోసం సమయం వెచ్చించి కలెక్టర్ గారు, జేసీ గారు, డిఆర్ ముగ్గురు ఒక వేదిక మీదకి రావడం చాలా సంతోషకరం.
ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ సమయంలో క్రీస్తు మనకు ఆయన ఈ లోకానికి రక్షకుడుగా రావడం మాత్రమే కాకుండా ఆయనకి ఇంకొక పేరు కూడా పెట్టబడింది, ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడింది. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అంతా కూడా ఇమ్మానుయేలైనటువంటి దేవుడు మనకు, మన కుటుంబానికి, మన పరిచర్యకి, మన కార్యం రెండు వేల ఇరవై ఆరులో కూడా ఆయన మనతో కూడా ఉండి మన కార్యములు అన్నింటినీ కూడా సఫలపరిచి, మరి ఈ సమయంలో దేవుడు తన నామానికి మహిమ తెచ్చుకున్నట్లుగా మీకు అందరికీ, మరి వేదిక మీద ఉన్న పెద్దలకి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
ఎలాగొచ్చిందంటే, యేసు ప్రభు ఈ భూమి మీద పుట్టడం వలన క్రిస్మస్ అనేది ఏర్పడింది. మనుష్యుడుగా ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన పేరు యేసు, ఇంగ్లీష్లో జీసస్ అంటారు. యేసు అంటే అర్థం ఏంటి?
అంటే ప్రజలను వారి పాపముల నుండి రక్షించువాడు కనుక ఆయనకి యేసు is the saviour of the world. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషికి యేసు ప్రభు కావాలి అని తెలుసుకోవాలని యేసు ప్రభుకి యేసు అని పేరు పెట్టారు. మరి నిజంగా ఇలాంటి యేసు ప్రభు జన్మదినాన్ని అధికారులు ముందుకు వచ్చి, ముఖ్యమంత్రి గారు, అలాగే మరి స్థానిక ఎమ్మెల్యే గారు అందరూ ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమం జరుగుట మేమెంతైనా అభినందిస్తున్నాం.
యేసు అంటేనే అయ్యగారు ఇమ్మానుయేలు గురించి చెప్పేశారు, అయ్యగారు యేసు రెండు మాటలు చెప్పేశారు. క్లుప్తంగా చెప్పి ముగిస్తున్నాను. లోకమంతా పాపములు ఉన్నప్పుడు పాప పరిహారంగా పవిత్రమైన రక్తమును లోకంలో కార్చి లోకంలో ఉన్న పాపములను తొలగించుట కొరకు ప్రభు అయిన యేసుక్రీస్తు లోకంలో జన్మించి ఉన్నాడు. యేసు అంటే ఆయనే తన ప్రజలను వారి యొక్క పాపం నుండి రక్షించేవాడు, రక్షకుడుగా ఇమ్మానుయేలుగా ప్రభు అయిన యేసుక్రీస్తు లోకానికి వచ్చిన్నాడు.